ఈ క్లాత్ తీసుకుని ఈ ఫ్రంట్ పార్ట్ లైనింగ్ ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇలా పెట్టుకుని ఇలా నెక్ స్టార్టింగ్ నెక్ కాడ నుంచి ఇలా కుట్టేసుకోవాలి. నెక్ అంతా ఇలా నెక్ కట్ చేసేసుకోవాలి. నెక్కి కట్స్ ఇలా కట్స్ పెట్టుకోవాలి. లైనింగ్ని ఇలా బ్యాక్ సైడ్కి మలుచుకొని ఇలా పై వైపున కుట్టేసుకోవాలి. ఇలా నెక్ అంతా కుట్టుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్కి తిప్పుకొని ఈ లైనింగ్ని అటాచ్ చేసేసుకోవాలి మెయిన్ క్లాత్కి. ఇలా మొత్తానికి కుట్టుకుని ఇలా రివర్స్ చేసుకొని మొత్తం కుట్టేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్కి తిప్పుకుని ఈ షోల్డరు ఆఫ్ చేసుకుని ఇక్కడికి లాగి పట్టుకుంటే ఇక్కడికి ఒక లైన్ అయింది. ఇక్కడ 1 ఇంచ్కి డాట్ వేసుకోవాలి. స్టార్టింగ్లో రఫ్ చేసుకొని 3 ఇంచెస్కి రఫ్ డాట్ వేసుకోవాలి. ఇక్కడ కూడా షోల్డర్ ఇలా పట్టుకొని 3 ఇంచెస్కి ఈ 1 ఇంచ్కి ఒక డాట్ వేసుకోవాలి 3 ఇంచెస్ దాకా. చూసారు, ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది. బ్యాక్ పార్ట్ పై వైపుకి వేసుకోవాలి. ఇలా లైనింగ్ అటాచ్ చేసుకుని ఈ నెక్ని స్టార్టింగ్లో ఇలా కుట్టుకోవాలి. ఇక్కడ నుంచి స్టాప్ చేసేసి ఇలా పాదం పైకి లేపి రివర్స్ చేసుకోవాలి.
ఈ డ్రాప్ కూడా మళ్ళీ ఇలా పాదం పైకి లేపుకొని రివర్స్ చేసుకొని స్టాప్ చేసేసుకోవాలి. ఇలా కుట్టేసుకోవాలి నెక్ అంతా. నెక్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకుంటే రివర్స్ చేసినప్పుడు ఈజీగా తిరిగిద్ది. ఈ కార్నర్లో లోతుగా కట్ చేయాలి. లైనింగ్ని రివర్స్ చేసుకుని ఈ హోల్ని కత్తిరితో ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా పై వైపుకి నెక్ అంతా కుట్టేసుకోవాలి. ఇక్కడ దాకా వచ్చేసరికి పాదం పైకి లేపుకొని ఇలా లైనింగ్ కిందకి లాక్కొని కుట్టుకోవాలి. చూసారా నెక్ ఎలా డ్రాప్ అయిందో, ఎలా కుట్టాను. ఇలా రివర్స్ చేసేసుకుని నెక్ని ఇలా స్టార్టింగ్లో ఇలా సర్దుకుంటూ కుట్టుకోవాలి. ఇలా మొత్తం లైనింగ్ అంతా డ్రాప్ చేసేసుకోవాలి. ఇలా ఉన్నదాన్ని ఇలా మర్చుకొని డాట్ వేసుకోవాలి 1 ఇంచ్కి. ఇటువైపు కూడా ఇంకో డాట్ వేసుకోవాలి.
ఈ బ్యాక్ పార్ట్ పైన ఇది పై వైపు ఉండాలి, ఇది లైనింగ్ పై వైపు ఉండాలి. ఇది ఇలా షోల్డర్ జాయింట్ చేసుకోవాలి, డబుల్ కుట్టేసుకోవాలి. ఇది కూడా షోల్డర్ జాయింట్ చేసేసుకోవాలి. ఇలా ఉంది కదా, ఇది పక్కన పెట్టేసుకొని హ్యాండ్స్ కట్ చేసుకో. ఇది కటింగ్ చేశాక ఇలా కత్తిరించుకుంటున్నాను. హ్యాండ్ కటింగ్ అలా చేసుకున్నాను. దీన్ని లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. దీన్ని ఫస్ట్ లైనింగ్ వేసుకోవాలి, తర్వాత మెయిన్ క్లాత్ వేసుకోవాలి. కుట్టేశాక ఇట్లా రివర్స్ చేసినప్పుడు ఈ మెయిన్ క్లాత్ బయటకు వచ్చింది. ఇలా రౌండ్గా కుట్టేసుకోవాలి. ఎడ్జిలోకి వచ్చేసరికి పాదం పైకి లేపి ఇలా రివర్స్ చేసుకొని ఇలా తిప్పుకొని మళ్ళీ పాదం పైకి లేపుకొని ఇలా కుట్టేసుకోవాలి హ్యాండ్ని. ఎక్స్ట్రాస్ కట్ చేసేసి కట్స్ పెట్టుకోవాలి. అంతా కట్స్ పెట్టేసుకొని రివర్స్ చేసుకోవాలి హ్యాండ్ని. హ్యాండ్ ఇలా వస్తుంది చూడండి. పై వైపులా ఎడ్జ్లో ఒక కుట్టు వేసుకుంటున్నాను పైన.
ఇట్లా రివర్స్ చేసుకుని ఇలా పై వైపులా కుట్టేసేసుకోవాలి. ఇలా హ్యాండ్ మొత్తం అటాచ్ చేసుకోవాలి. మళ్ళీ హ్యాండ్ అటాచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. కట్స్ పెట్టేసుకోవాలి, టక్స్. ఈ హ్యాండ్స్ని ఇలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీసుకొని ఇట్లా జాయిన్ చేసుకున్నాం కదా. ఈ జాయిన్ చేసుకున్న కాడికి షోల్డర్ జాయిన్ చేసుకున్నాం కదా. షోల్డర్ జాయింట్ దగ్గర ఈ టక్స్ పెట్టుకున్నాం కదా, ఈ జాయింట్ని ఈ సెంటర్లో పెట్టుకోవాలి. ఇలా పాదం పైకి లేపి మొత్తం కుట్టేసుకోవాలి. హ్యాండ్ అంతా కుట్టుకోవాలి. ఇలా మడుచుకొని డబల్ కుట్టేసుకోవాలి. చూడండి, ఈ హ్యాండ్ అటాచ్ చేసాం కదా, ఇటు రివర్స్ చేసుకొని ఈ షోల్డర్ జాయింట్ దగ్గర ఈ టక్స్ పెట్టాం కదా, ఇక్కడ పెట్టుకొని జాయింట్ దగ్గర పెట్టుకొని ఇలా కుట్టేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకుని కింద క్లాత్ పడకుండా కింద కూడా చూసుకుంటూ కుట్టుకోవాలి. ఇట్లా ఓపెన్ చేసుకున్నాం కదా, ఇలా పై వైపు కాకుండా ఇలా బ్యాక్ సైడ్కి తిప్పుకొని ఇక్కడికి స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి ఫ్రాక్ అంతా. ఇది ఎక్కువ క్లాత్ లేదు, చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇదంతా ఇట్లా ఫ్రిల్స్ పెట్టేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం మర్చుకుంటూ ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి ఎడ్జ్కి వచ్చిందాకా. ఇలా ఎడ్జ్కి వచ్చేదాకా 2 ఇంచెస్ ఖర్చులకు పెట్టాం కదా, దానికి కుట్టుపోయినా ఏం కాదు. ఇలా రివర్స్ చేసుకొని ఈ కింది వైపుకి ఈ లైనింగ్ని ఇలా అటాచ్ చేసేసుకోవాలి. దీనికి కూడా ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. చూసారా, ఇటు ఖర్చులు కనపడవు, ఇటు ఖర్చులు కనపడవు. ఇటు సైడ్ కూడా మెయిన్ క్లాత్ని ఇలా రివర్స్లో పెట్టుకొని స్టార్టింగ్లో 2 ఇంచెస్కి ఖర్చులకు పెట్టాం కాబట్టి కుచ్చులు పెట్టవసరం లేదు. ఇక్కడ నుంచి 2 ఇంచెస్ తర్వాత నుంచి ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి.
ఇది ఇలా రివర్స్ చేసుకొని ఇటు నుంచి ఫ్రిల్స్ పెట్టుకోవాలి. 2 ఇంచెస్కి ఖర్చులు ఉంటాయి కాబట్టి అవసరం లేదు. ఇక్కడ నుంచి డబుల్ కుట్టు కొట్టేసుకోవాలి. ఇలా ఫ్రాక్ అంతా ఇలా వస్తుంది కదా, చూసారా? మడత పెట్టుకుని కుట్టేసుకోవాలి. టూ సైడ్స్ కూడా కుట్టేసుకోవాలి లైనింగ్. మెయిన్ క్లాత్ని కూడా ఇలా మడుచుకొని కుట్టుకోవాలి. ఇలా హ్యాండ్ జాయింట్ని ఇలా ఉన్నది, హ్యాండ్ జాయింట్ని ఇలా మడుచుకొని 2 ఇంచెస్ ఖర్చులు పెట్టుకున్నాం కదా, అక్కడికి మార్కింగ్ వేసుకున్నాను. ఈ ఖర్చులు పై వైపుకు ఉండాలి. ఇక్కడ నుంచి 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుని ఇక్కడ కుట్టేసుకుని ఇలా టాప్ అంతా రివర్స్ చేసుకోవాలి. చేసుకుని డబుల్ కుట్టేసుకోవాలి.
ఈ హ్యాండ్ కూడా 2 ఇంచెస్కి ఈ హ్యాండ్ ఎంత పెట్టుకున్నామో అంత తీసుకుని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. స్టార్టింగ్లో రఫ్ చేసుకొని హ్యాండ్ జాయింట్ని ఇలా పట్టుకుని ఇక్కడ నుంచి 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ జాయింట్ ఈ జాయింట్ కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి టాప్ అంతా రివర్స్ చేసుకొని ఇలా బ్యాక్ సైడ్ తిప్పుకుంటూ డబల్ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ లైనింగ్ రెండు వైపులు పైకి ఇలా అనుకోవాలి. ఈ మెయిన్ క్లాత్ని ఇలా పెట్టుకుని ఇలా మనం ఎక్కడైతే కుట్టుకున్నామో అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుని స్టార్టింగ్లో రఫ్ చేసుకోవాలి. ఇలా కుట్టుకుంటూ రావాలి. ఎడ్జ్కి వచ్చేలోకి సమానంగా కలిపేసుకోవాలి. ఇటువైపుని ఇటువైపుకి కుట్టుకోవాలి. ఇటువైపు నుంచి ఇలా కుట్టేసేసుకోవాలి. ఈ స్టార్టింగ్ నుంచి స్టార్టింగ్లో రఫ్ చేసుకొని ఈ లైనింగ్కి సింగిల్ కుట్టు సరిపోయిద్ది. ఈ మెయిన్ క్లాత్కి డబుల్ కుట్టేసుకోవాలి. మెయిన్ క్లాత్ ఇలా ఎక్కడ దాకా అయితే కుట్టుకున్నామో అక్కడ నుంచి రఫ్ చేసుకొని స్టార్టింగ్లో ఇలా క్లాత్ని సమానంగా పెట్టుకొని కుట్టుకోవాలి.
రివర్స్ చేసుకున్నాం కదా లైనింగ్, ఈ చివరి నుంచి అటాచ్ చేసుకోవాలి. ఈ చివర్లో రఫ్ చేసుకొని స్టార్టింగ్లో ఇలా పెట్టుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్నాం కదా. ఈ ఫ్రాక్ అయితే ఎక్కువ క్లాత్ మిగలలేదు. ఇలా పెట్టుకుని ఇటువైపుకి మడుచుకొని ఇటువైపు కూడా మడుచుకొని ఇలా స్టార్టింగ్లో రఫ్ చేసుకొని ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ మర్చుకోవాలి. మర్చుకొని ఇలా స్టార్టింగ్లో రఫ్, ఎండింగ్లో కూడా రఫ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసుకుని ఇట్లా రివర్స్ చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ టూ సైడ్స్ సమానంగా పెట్టుకొని హ్యాంగింగ్స్ హ్యాండ్కి ఎడ్జ్లో రఫ్ చేసుకోవాలి. ఇటు కూడా రఫ్ చేసేసుకొని హ్యాంగింగ్కి చూడండి ఎలా వచ్చిందో. ఇలా రఫ్ చేసేసుకోవాలి టూ సైడ్స్. ఈ బ్యాక్ నెక్ ఉంది కదా, ఈ బ్యాక్ నెక్ కూడా ఇట్లా రివర్స్ చేసుకొని ఇలా రఫ్ చేసుకొని హ్యాంగింగ్ తయారు చేసుకోవాలి. చూసారా?